హలో స్వాములు, ఎలా ఉన్నారు? ఎప్పుడో ఒక వీడియో పెడుతున్నా స్వామి. ఇవన్నీ చాలా ఉన్నాయి వీడియోలు. శబరిమల వెళ్ళి వచ్చినవన్నీ ఇట్లాగే ఉన్నాయి. అవి పెట్టడానికి కుదరట్లా. మీరు వీడియోలు చూడలేదని చెప్పి నాకు ఇంట్రెస్ట్ పోయింది. మీరు వీడియోలు చూస్తుంటే నేను పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు అసలు చూడనే చూడట్లా. ఇక మీరు చూడనప్పుడు ఎందుకులే అని నాకే అసలు పెట్టబుద్ధి అవ్వట్లేదు స్వామి. cycle yatra అంటే మీకు ఏముందిలే అనిపిస్తుంది స్వామి. తిరిగి వచ్చినప్పుడు నాకు తెలుసు అసలు ఎంత అంత అందాలు ఉన్నాయో ఏంటో మీకు తెలియదు స్వామి. మీరు చూడలేరు. చూసి వీడియోలు చేస్తే అవి కూడా చూడటానికి మీకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు స్వామి. అది చూడండి, అసలు తమిళనాడు ఎక్కడి నుంచి, ఇది మధురై నుంచి కన్యాకుమారి దాకా వెళ్ళాయన్నమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని తీసి పెట్టాను. ఇంతకుముందు కొన్ని పెట్టా, ఇప్పుడు కొన్ని పెడుతున్నాను. చూడండి స్వామి, ఇప్పుడు మన ఏరియాలో ఎట్టా ఉన్నాయో అక్కడ ఎట్టా ఉన్నాయో చూడండి. ఇంకా కేరళ వస్తే మీరు అసలు ఎంత హ్యాపీగా అవుతారో. అసలు శబరిమలయే ఇంతవరకు పెట్టలా. ఇక ఇక్కడి నుంచి పెడతా ఉంటా, మీరు చూస్తూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటా ఉంటుంది. మీరు చూడకుండా ఉంటే నాకు ఎట్ట పెట్టబుద్ధి అవుతుంది స్వామి. నాకు నీరసం వస్తుంది కదా. ఇంత cycle yatra చేసినా కానీ వీడియోలు చూడట్లేదు. cycle yatra అంటే చూడరు. చక్కగా సైకిల్ మీద తిరుగుతా హోటల్కి వెళ్ళి హోటల్ చూపిస్తుంటే చూస్తారు. నేనేం గేర్ల సైకిల్ మీద తిరగను కదా. గేర్ల మీద సైకిల్ మీద తిరిగితే అప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. నేనంతా నార్మల్ సైకిల్ కష్టపడి తిరగాలని, నా టాలెంట్ నేను చూపించుకోవాలని యాత్రల ద్వారా నేను తిరుగుతున్నా స్వామి. అవి మీకు నచ్చదు. ఏం చేస్తాం స్వామి, మీ ఇష్టం. చూడండి చూడకపోయింది, నేను పెట్టేవి పెడతా ఉంటా స్వామి. ఇక్కడి నుంచి చూస్తేనే మీకు అందం. చూడండి, అలా కేరళ వీడియోలకు వెళ్ళామంటే అసలు ఆ సీనరీలు అవి చూడటానికే మీకు అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలియదు. మీకు అర్థం కావట్లే అసలు ఎందుకు చెబుతున్నానో ఏంటో. అలా చూడండి స్వామి మీరు. ఎట్టంటే అసలు లొకేషన్ చూస్తుంటేనే ఎంతో ముచ్చటేస్తుంది నాకు. మీకు ఎట్టుందో నాకు తెలియదు.
అలా ఇంత లగేజీ కట్టుకొని ఎట్ట వెళ్ళాడు స్వామి, అసలు శబరిమల వెళ్ళి తిరిగి రావటం అంటే మామూలు మాటలు కాదు అని ఒక్కడికి లేదు స్వామి. అసలు Sabarimala Yatra అంటే ఏమనుకున్నారు స్వామి? అసలు ఎట్టా ఒంటరిగా వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళి తిరగటం అంటే మామూలు మాటలు కాదు స్వామి. అది తిరిగిన నాకు తెలుసు ఆ కష్టం. మామూలుగా తిరగటం కాదు అది. ఎంత ఎండల్లో వానల్లో ఎక్కడెక్కడ పడుకున్నానో, లాడ్జీల్లో పడుకోను, హోటల్లో పడుకోను కదా స్వామి నేను. ఆ లాడ్జీలు చూపించడానికి మీకు కుదరదు, ఆ సరదాగా పడవల మీద తిరిగైతే మీకు కుదరదు. నేను ఎక్కడికి వెళ్ళాను స్వామి సైకిల్ని వదిలిపెట్టి. అయితే సైకిలు లేకపోతే నడక, ఈ రెండే స్వామి నాయి. స్వామి ఇగో ఆ ఫ్యాన్లు చూపించావు స్వామి ఇంతకుముందు. ఇగో ఇట్లాంటి ఈ ఫ్యాన్లకు అన్నమాట ఈ కరెంటు తయారయ్యాయి. ఈ కరెంటు ఫ్యాన్లకి ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయి. మీకు బోర్డు చూపించాను. ఇవాళ వీడియోలో అవి రాలేదు, దూరంగా కనపడుతున్నాయి. ఇవన్నీ ఇక్కడ కన్యాకుమారి దగ్గరలో అన్నమాట. ఈ పెద్ద పెద్ద అన్నమాట, 62 మీటర్లు అయ్యి ఒక్కొక్క రెక్క. ఆ 62 మీటర్లు ఏమో ఇక్కడికి తీసుకొస్తున్నారు. 82 మీటర్లు అవి చూపించే కదా ఇంతకుముందు, అయ్యేమో ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అన్నమాట. ఇగో కన్యాకుమారి ఇంకా 98 కిలోమీటర్లు ఉంది. ఇంకొక రోజు పడద్దు స్వామి ఇవాళ కాకుండా. ఈ సిమెంట్ కంపెనీ కనపడింది, అది కూడా తీశాను. నేను ఎక్కడ ఫ్లైఓవర్ ఎక్కంగానే ఒకసారి చుట్టూ చూపిస్తూ ఉంటా స్వామి. ఇక ఎప్పుడన్నా నేను సైకిల్ తొక్కేది కూడా చూపిస్తూ ఉంటున్నా. చూడండి స్వామి, మీ ఇష్టం. మీకు ఇదంటే మీకు అర్థం అవ్వదు ఆ కష్టం అనేది. మీరు బస్సుల్లో, కార్లలో, ట్రైన్లో, విమానాల్లో వెళ్తారు కాబట్టి మీకు తెలియదేమో. చూడండి మా కష్టం కూడా చూడండి స్వామి. అలా ఎక్కడెక్కడ తిరుగుతున్నామో ఏంటో, నదులో తిరుగుతున్నా, నదుల్లో దిగుతున్నాను, చెరువుల్లో దిగుతున్నాను. అసలు మీరు ఇంట్రెస్ట్గా చూడండి స్వామి. ఇటు లోపలికి వెళ్తే తిరువన్నామలై స్మార్ట్ సిటీ ఉంటుంది స్వామి. కాకపోతే నేను అటు హైవే రోడ్లో వెళ్తున్నాను కాబట్టి నేను ఇక్కడి నుంచే మీకు ఆ వీడియో తీసి చూపిస్తున్నాను. చూడండి స్వామి. ఇక నాకు ఎక్కడ నైట్ అయితే అక్కడ ఇక ఇప్పుడు పడగ సీన్ చూసుకోవాలి స్వామి.
పడకేసి మళ్ళీ బయలుదేరాను స్వామి. ఇక వెళ్తున్నా. ఇగో ఈ రెండు రోడ్ల మధ్యలోనే పడుకున్నా ఇవాళ. ఇంకెక్కడ నాకు చోటు దొరకలేదు. ఇక ఇక్కడే పడుకొని ఫ్లైఓవర్ మీదే ఇక తెల్లారి బయలుదేరా స్వామి. నేను ఎన్ని కష్టాలు పడ్డానో మీకు ఎట్లా తెలుసు స్వామి. అలా ఎక్కడ బస్ స్టాండ్లో ఉంటే అక్కడ పడుకుంటాం, ఎక్కడ గుళ్ళు ఉంటే పెద్ద గుళ్ళల్లోనేమో పడుకునేవారు స్వామి. చిన్న చిన్న గుళ్ళు ఏమన్నా ఉంటే వాటిలో పడుకుంటాం, లేకపోతే రోడ్డు మీద ఎక్కడ ఉంటే అక్కడ. కొన్నిసార్లు ఏ షాపుల ముందు షట్టర్ల ముందు పడుకున్నా స్వామి. అట్లాంటి కష్టం నా స్వామి. ఇప్పుడు సరదాగా వెళ్ళే ఇది కాదు నాది. ఇక ఈ సౌండ్స్ ఆ ఫ్యాన్లు మట్టికి భలేగా ఉన్నాయి, చాలా ఉంటాయన్నమాట ఇక్కడ కన్యాకుమారికి దగ్గరలో. రేపు వెళ్తా స్వామి. అంటే ఇవాళ సాయంత్రం కన్యాకుమారి దగ్గరికి వెళ్ళి ఇక అక్కడ పడుకున్నా స్వామి. ఎందుకంటే అక్కడ లోపలికి వెళ్తే మళ్ళీ పడుకుంటా హీల్ అవుద్దో లేదో అని ఇక పడుకొని మళ్ళీ ఆ తెల్లారి బయలుదేరా స్వామి. అసలు చూడండి స్వామి, అసలు మన వైపున ఇంత ఇదిగా ఉంటాయి స్వామి. వెళ్తే ఇక కోనసీమకి వెళ్తే ఉంటాయి, లేకపోతే ఆదిలాబాద్ జిల్లాకి వెళ్తే ఉంటాయి ఇట్లాంటి సీనరీలు. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. చూడండి స్వామి ఎంత బాగుంటాయి అసలు. అసలు కేరళ అందాలు చూస్తారు కానీ ముందు ముందు మీరు ఇవి బాగా చూసి లైకులు చేస్తుంటే, షేర్లు చేసి కామెంట్లు పెడతా ఉంటే ఇంకా నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. కేరళ ఇక కన్యాకుమారి రేపు వీడియో ఇంకా బాగుంటుంది. కన్యాకుమారిలో మీరు చూసేది ఏం చూస్తారో నేను చూపించినవి చూడండి. మీరు చూసినవన్నీ మీకు వీడియో వస్తుంది. నేను ఎక్కడెక్కడ తిరిగింది, ఏ గవ్వలు ఎక్కడ దొరికేది, పడవలు ఎట్లా తయారు చేసేది, అదే బోట్లు ఎట్లా తయారు చేసేది, షిప్లు ఎట్లా తయారు చేసేది అన్నీ చూపిస్తా స్వామి మీకు. అసలు ఎంత బాగుంటాయంటే మా బోట్లు చేసిన దగ్గర మీరెవరు వెళ్ళి ఉండలేరు, అక్కడికి వెళ్ళి ఉండరు కూడా. అసలు ఎంత బాగుంటుందో అంటే అంత బాగుంటుంది. ఇంతకుముందు వచ్చే వీడియోలు వేరు, ఇక ఇక్కడి నుంచి వచ్చే వీడియోలు వేరు. చాలా బాగుంటాయి స్వామి వీడియోలు. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి.
ఈ కొండలు చూడండి ఎంత బాగా అందంగా ఉంటాయో. ఈ అటు వెళ్తే మళ్ళీ ఇది నాగర్కోయిలు ఇవన్నీ కూడా అటు వస్తాయన్నమాట ఆ కొండలేపున. చాలా బాగుంటాయి ఈ వీడియోలు. అసలు మీరు మిస్ అవుతున్నారు స్వామి. ఎందుకనంటే లైక్లు ఎక్కువ రావట్లా, షేర్లు రావట్లా, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా తక్కువ అయిపోయారు స్వామి. సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి వెళ్తూ ఉంటాయి. మీరు షేర్లు చేస్తూ ఉండాలి. షేర్లు చేయకుండా లైక్లు చేయకుండా ఉంటే ఎట్లా స్వామి? లైక్లు చేయండి స్వామి. cycle yatra malleswara Rao వీడియోని బాగా చేయాలి స్వామి. చూడండి ఎట్లాంటి కొండలు, ఎట్లాంటి నదులు, ఈ స్వామి ఇట్లాంటి రాళ్ళు మట్టికి భలేగా ఉన్నాయి స్వామి ఇక్కడ. కాకపోతే వజ్రాలు అనేవి మంచి రాళ్ళు కనపడలేదు, కానీ ఎక్కడో ఒకటి కనపడుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో లాగా ఇక్కడ కనపడవు స్వామి రాళ్ళు. అసలు మంచి మంచి రాళ్ళు ఉన్నాయి కానీ పనికొచ్చేవి కనపడట్లే నాకు. పనికి వచ్చే రాళ్ళు లేనిది ఇంకెందుకు స్వామి తీయటం. అందుకనే నేను పెట్టలా. కొన్ని చోట్ల మంచి రాళ్ళు పెట్టామని చెప్తే మళ్ళీ ఎక్కడ పరిగెత్తుకొస్తారో, అనవసరంగా డబ్బులు ఎక్కడ పాడు చేసుకుంటారో అని నేను చెప్పలేకపోతున్నా స్వామి. ఇవన్నీ వజ్రాలు దొరికే ప్లేసులు అయితే కాదు స్వామి. వజ్రాలు దొరికే ప్లేసులు వేరే. ఆ carpenter malleswara Rao దాన్ని అయితే అబ్బో తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు స్వామి నా దాన్ని. ఈ cycle yatra malleswara Rao అంటేనే చిన్నచూపు చూస్తున్నారు. అయ్యప్ప స్వాములంతా చూడండి స్వామి. ఇంకా ముందు అయ్యప్ప గురించి నేను తీసిన వీడియోలన్నీ ఎంత ఉంటాయో చూడండి మీరే. అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి అయ్యప్ప స్వాములంతా. స్వామి శరణం అయ్యప్ప.